గన్నేరువరంను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి, డాక్టర్ కొనగాల మహేష్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కొనగాల మహేష్ గారిని గన్నేరువరం గ్రామం నూతనంగా ఎన్నికైన సర్పంచ్ రంగనవేని లచ్చినర్సు, ఉపసర్పంచ్ రామంచ స్వామి, వార్డు సభ్యులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మహేష్ గారిని గ్రామ సర్పంచ్, ఉపసర్పంచ్ కార్యవర్గంతో కలిసి సన్మానించారు. మహేష్ గ్రామ సర్పంచ్ రంగనవేని లచ్చినర్సు, ఉపసర్పంచ్ రామంచ స్వామి పాలకవర్గానికి శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన పాలకవర్గం ఐక్యంగా పనిచేసి గన్నేరువరం గ్రామాన్ని అభివృద్ధిలో రాష్ట్రానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పురుషోత్తం జన శ్రీనివాస్, టేకు అనిల్, బోయిని కుమార్, రంగనవేని సతీశ్, మచ్చ సాయి కృష్ణ, వెదిరే విజేందర్, మంగరాపు లక్ష్మి, సందవేణి రాములు, ఏలేటి శ్రీకాంత్, దురుముట్ల కనకలక్ష్మి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.